సార్ నమస్కారం సార్.
హలో సార్, నమస్తే రండి.
సార్ మీరు ఎక్కడి నుంచి?
నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
రాజమండ్రి. నమస్కారం sir, nice to meet you sir.
నమస్తే అండి.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఏ, హైదరాబాద్, ఓకే ఓకే. ఎన్నాళ్ళు అవుతుంది వచ్చి?
హైదరాబాద్ నేను వచ్చి వన్ మంత్ అవుతుంది సార్.
అవునా? ఆహా.
ఎలా ఉంది సార్? బాగుంది ఇక్కడ క్లైమేట్.
ఆ, బాగానే ఉందండి, I'm okay. ఉమ్,
నిజంగా మనది చాలా అదృష్టం ఉంది సార్.
ఉమ్,
మన పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేయబట్టి మనం అమెరికన్ చూడటానికి వచ్చాము.
అవును, అంతే కదా, షూర్.
ఈ అదృష్టం అందరికీ దక్కదు కదా సార్. కానీ ఒకటే బాధ సార్, అబ్బాబాబా ఎంత బోర్ సార్, మాట్లాడటానికి ఎవడు ఉండడు.
అవును.
లక్కీగా మీరు దొరికారు సార్ ఇవాళ. చాలా ఆనందంగా ఉంది.
ఆ,
ఎంత ఎంత ఆనందంగా ఉందో అంత ఆనందంగా ఉంది.
అవును
అదేదో అంటారు చూడండి, ఎడారిలో ఓయాసిస్ లాగా మంచిలు దొరికినట్టు అంత ఆనందంగా ఉంది సార్.
అవును
తెలుగు వాళ్ళతో ఒక మాట్లాడుతున్నారంటే అబ్బబ్బబ్బబ్బా సూపర్ గా ఉంది సార్.
అవును.
మీకు ఎలా ఉందో కానీ నాకైతే ఇప్పుడు సూపర్గా ఉంది సార్.
ఫైన్ సార్. ఏదో పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు అవి చేస్తారు కాబట్టి మనం ఏదో అదృష్టం బాగుండి ఇక్కడ రాగలేం కానీ, లేకపోతే ఈ అమెరికా చూస్తే అదృష్టం ఎంతమంది కలుగుతుంది చెప్పండి.
అవును కరెక్టే సార్. అవును అదే అది కరెక్టే సార్. హండ్రెడ్ వందకి నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ అది.
We are lucky అయినా ఆ విషయంలో.
చాలా సార్, చాలా బ్రహ్మాండంగా సార్.
ఉమ్,
కాకపోతే ఒకటే బాధ సార్, మళ్ళీ మాట్లాడటానికి ఎవడు ఒక్క నాదుడు దొరకడు.
అవును.
కానీ క్లైమేటు, ఈ వాతావరణం, ఈ రోడ్లు, అబ్బబ్బబ్బా, ఆ జనాలు డిసిప్లిన్.
డిసిప్లిన్, అవును.
కానీ ఒక చలికాలం వచ్చేమో కానండి తట్టుకోలేకపోతున్నాయండి, ఇదిగో చేతులు వంకర పోతున్నాయి.
అవును అవును.
మీకెలా ఉంది సార్?
ఆ, నాకు అలాగే ఉంటుంది, బాగా కోల్డ్ ఎక్కువ. అందులో ఇవాళ మైనస్ వన్ ఉంది.
అవును సార్, మీరు ఎక్కడ ఉండేది? మీ బెన్న ఎక్కడ?
నేను హాలిస్ ఉంటాను.
హాన్ స్ప్రింగ్ లో ఉంటారా? మా అబ్బాయి జస్ట్ అక్కడ దాని పేరు ఏదో చెప్పాడండి, గుర్తు రావట్లే. హ్యాన్స్లీ, హ్యాన్స్లీలో ఉంటాడండి.
అవునా? ఓకే ఓకే ఓకే, కలుద్దాం.
నైస్ sir, మళ్ళీ కలుద్దాం.
ఆ?
Okay sir, thank you sir.
okay.